భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో కార్తీక మాస సమారాధన ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జారే ఆదినారాయణ.
పైన చిన్న మా ఎమ్మెల్యే గారికి మా సమస్యలు చెప్పాము. ఎన్నికల్లో కానీ ఎన్నికల తర్వాత కానీ ప్రతి కార్యక్రమానికి మా అందరి అండదండలు మీకు అలా ఉంటాయి. అట్లాగే ఎన్నికల వరకే మా మా మా
చేయాల్సింది చాలా ఉంది. మెయిన్ రోడ్ డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అందులో మా వాళ్ళకి కొన్ని కొన్ని వ్యక్తిగతంగా ఇబ్బందులు ఉన్నాయి. వారు వచ్చి మీ క్యాంపస్లో కలిసి శంకుర్తి వెంకటేశ్వరరావు వచ్చాడు అనుకోండి, నాకు ఇబ్బంది ఉంటే మీరు తక్షణం దాన్ని పరిష్కరించాలి. మేము ఎందుకంటే మా వైశ్య కమ్యూనిటీ చాలా చిన్న చిన్న కోరికలు కోరుతాం, మీకు కొండంత అండగా ఉంటాం. అదే మాకు చేతనైంది. కాబట్టి మీ ఆశీర్వచనం, మీ యొక్క సహకారం అన్ని రంగాలుగా ఈ 5 సంవత్సరాలు మాకు ఉంటాయని కోరుకుంటూ మా
మహిళా శక్తి కార్యక్రమాల ద్వారా ఈరోజు అద్భుతం పథకాలు చేస్తూ ఉంది. ఈ నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు నేను 100 కోట్ల రూపాయలు ఇంతవరకు మహిళా శక్తికి ఇచ్చిన. ఈ మండలానికి 30 కోట్ల రూపాయలు, 30 కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరానికి మహిళా శక్తి ద్వారా నేను ఇస్తా ఉన్నా. సుమారు నియోజకవర్గ వ్యాప్తంగా 100 కోట్ల రూపాయలు మహిళా శక్తి ద్వారా అభివృద్ధికి నాంది కలిగే విధంగా కార్యక్రమాలు చేపడతా ఉన్నా. ఏ ప్రాంతంలో అయితే ఏ రూపేణ అయితే ఏ రూపేణ ముందుకెళ్లాలో కూడా రూపకల్పన తయారు చేస్తా ఉన్నా. ఒక యూనివర్సిటీ మోడల్గా ఎడ్యుకేషన్ తయారు చేయాలని చూస్తా ఉన్నా. యూనివర్సిటీ మోడల్లో రైతాంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని చూస్తా ఉన్నా. నా రెండే రెండు నా ఆశయాలు, ఒకటి విద్య, ఒకటి వైద్యం, ఇంకోటి మౌలిక వసతులు. ఈరోజు విద్య ఒక ఉపాధ్యాయుడిగా నేను తీసుకున్నటువంటి నిర్ణయం మొదటి దానికి ఇచ్చేది విద్యకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నా, రెండో దానికి వైద్యం ప్రాధాన్యత ఇస్తా ఉన్నా, మూడో దానికి మౌలిక వసతులకు రూపకల్పన చేస్తా ఉన్నా. ఈ మూడు అంశాలతోనే ఈ 5 ఏళ్ళు పనిచేస్తాను నేను. ఇవే నాకు చాలా ప్రధానమైనటువంటి. నా మొట్టమొదటి ఇచ్చినటువంటి 10 కోట్ల రూపాయలు, నాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి 10 కోట్ల రూపాయలు మొట్టమొదటికి 4 కోట్ల రూపాయలు విద్యకి వెచ్చించిన, 2 కోట్ల రూపాయలు గ్రామీణ ప్రాంతంలో నీటి వసతికి నేను వెచ్చించిన, 2 కోట్ల రూపాయలు వైద్యానికి ఇచ్చిన, ఇంకా కోటి రూపాయలు ఎక్కడైతే నిరుపేద విద్యార్థులు ఉన్నారో వారి బాసటగా అనేక ఢిల్లీ స్థాయిలో కోచింగ్ వెళ్ళడానికి నేను వాళ్ళకి సివిల్ టాపర్స్ తయారు చేయబోతా ఉన్నా. భవిష్యత్తులో వారు కూడా చేస్తా ఉన్నా. ఎంతో మంది విద్యార్థులు అది చదివి ఎంతో మంది వారు కూడా ఇళ్ళ దగ్గర ఉండే పరిస్థితి అయితే వాళ్ళకు ఒక మంచి రూపకల్పన చేయాలని తయారు చేస్తా ఉన్నా. రేపటి రోజున మహిళలు కూడా ముందంజ ఉండాలి.